ప్రియ సహోదరి సహోదరులరా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలను విని మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. మిక్కిలి ప్రేమ నమ్మకము గల మా ప్రియమైన తండ్రి, ఘనమైన దేవా, మీ పరిశుద్ధ నామమునకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం రాజా. ఈ సమయంలో మీ దీనదాసుడైనటువంటి నేను ప్రభా మీ పక్షాన నిలబడి ఉన్నాను. మాట్లాడుచున్నది మీ దాసుడు, మాట్లాడుచున్నది మీ మాటలు. నన్ను మీ నామ మహిమార్థమై వినియోగించుకొని మీరు మహిమ తెచ్చుకోవాలని, మీ ప్రియ బిడ్డలందరితో మాట్లాడాలని యేసు నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రూతు గ్రంథము నుండి ఒక చిన్న ఆత్మీయ సందేశాన్ని మనము విందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 12, 13 వచనాలను మనం చదువుకుందాం. నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళుడి. నేను పురుషునితో నుండలేని ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుదురా? మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఒంటరి కత్తెలై ఉందురా? నా కుమార్తెలారా, అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులరా, విన్నారు కదా, మనము ఏ వాక్యాన్ని అయితే చదువుకున్నామో ఆ వాక్యాన్ని చాలా క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. అక్కడ నయోమి మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు అవి. ఎవరితో మాట్లాడుతూ ఉంది అంటే తన కోడళ్ళతో ఆమె మాట్లాడుతూ ఉంది. యూదయా దేశంలో, అనగా నయోమి యొక్క స్వస్థలములో, స్వదేశములో దేవుడు మరలా ఆహారం ఇస్తున్నాడని తెలుసుకున్నటువంటి నయోమి ఇప్పుడు మోయాబు దేశాన్ని విడిచి ఆమె తన స్వస్థలానికి తిరిగి రావడానికి ప్రయాణమవుతున్నటువంటి సందర్భం అది. ఆ సమయంలో తన కోడళ్ళతో మాట్లాడుతూ ఉంది. తన కోడళ్ళేమో, అత్త నీతో కూడా వస్తాం, నీ ఉన్న చోటే ఉంటాం అని వారిద్దరూ అంటూ ఉన్న ఆ సమయంలో నయోమి తన ఇద్దరు కోడళ్లతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. అమ్మా, మీరు నాతో రాకూడదు. ఒకవేళ వచ్చినా నా వల్ల మీకేం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నేను భర్తను కోల్పోయాను, నా ఇద్దరు కుమారులను కోల్పోయాను, కాబట్టి నేను ముసలిదాన్ని అయిపోయాను. నాతో వస్తే మీకేం ప్రయోజనం అమ్మా? మీరు యవన ప్రాయంలో ఉన్నారు, మరలా మీ తల్లుల ఇళ్లకు తిరిగి వెళ్ళి మరలా పెళ్లి చేసుకొని మీ భర్తలతో సంతోషంగా ఉండండి అని తన ఇద్దరు కోడళ్లతో నయోమి మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డరా, ఈ 12, 13 వచన భాగాలలో ఆమె అలా మాట్లాడుతూ ఒక మాట అనింది, అనకూడనటువంటి మాట. ఆ మాట ఏంటంటే, యెహోవా నాకు విరోధి ఆయెను. అమ్మా, ఇదిగో మీ హృదయాలు చాలా నొప్పించబడ్డాయి, చాలా బాధపడ్డారు. అది మరి ఎక్కువగా నన్ను నొప్పించిందమ్మా. కారణం ఏంటంటే యెహోవా నాకు విరోధి అయ్యాడు అని మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎలా విరోధి అవుతాడు? మనకు ఉన్న విరోధి ఒక్కడే, వాడే సాతానుడు. దేవుడు అందరికీ ఉపకారి. God is good all the time. దేవుడు మంచివాడే, కానీ ఆయన ఎప్పుడు విరోధి కానే కాదు, కాదు, కాదు. ఆయన ఉపకారము చేసేవాడే కానీ తన ప్రియ బిడ్డలకు అపకారము చేసేటువంటి వాడు కాదు. విరోధి దేవుడు కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది మనకు విరోధి. అయితే ఇక్కడ నయోమి అనకూడనటువంటి మాట అంటూ ఉంది, దేవుడు నాకు విరోధి అయ్యాడు అని. మనము చేసుకున్నటువంటి తప్పిదాన్ని బట్టి, మనము చేసినటువంటి పొరపాటును బట్టి, మన సొంత ఆలోచనల ప్రకారంగా వెళ్ళి నష్టపోతే, ఆ నష్టపోయినటువంటి మనము ఆ నింద దేవుని మీద వేయడం ఎంతవరకు సమంజసం? ఆలోచిస్తున్నారా? చాలా మంది వారు చేస్తున్నటువంటి తప్పులను బట్టి వారు నష్టపోయిన తర్వాత, ఇదిగో దేవుడు నాకు ఈ నష్టం కలిగించాడండి అని దేవుని మీద వేస్తారు పెద్ద బండ. మనం చేసినటువంటి తప్పిదాన్ని బట్టి మనము నష్టపోయి దేవుని మీద వేయడం మంచిది కాదని దేవుని దాసునిగా తెలియచేస్తూ ఉన్నానండి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం అని యోబు గ్రంథములో మనము చూస్తాం. దేవుడు అందరికీ మంచివాడు, ఆయన కన్నా మంచివాడు ఎవ్వరనూ లేరు. ఆయనే తన ప్రియకుమారుడైన యేసును మన కొరకు పంపించాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము ఆ కింద వచనాలు మనం చదువుతూ రాగలిగితే, ఎలా ఉన్నామంటే అక్కడ ఆ సందర్భంలో తెలియచేస్తాడు, మనం ఇంకనూ బలహీనులమై ఉండగా, ఇంకనూ భక్తిహీనులమై ఉండగా, ఇంకనూ పాపులమై ఉండగా, ఇంకనూ శత్రువులమై ఉండగా దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడిపరిచాడని. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన విరోధైతే తన ప్రియ కుమారుడైన యేసుని భూమి మీదకు పంపించేటువంటి వాడు కాదు.
మనం ఇంకా పాపులమై ఉండగా తన ప్రేమను మన పట్ల కుమ్మరించాడు. కాబట్టి ఆయన అందరికీ ఉపకారి, మంచివాడు. నిన్ను నన్ను నరకాగ్ని నుండి తప్పించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మనందరి కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆయన విరోధి కాదు, ఆయన ఉపకారి, మంచి దేవుడని తెలియచేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమగల మా తండ్రి, దయగల మా రాజా, మీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయంలో ఫలింప చేయాలని, ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో వారందరినీ దీవించాలని యేసయ్య నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు ఎందరైతే విన్నారో, వింటున్నారో వారందరికీ, సకలలోక పరిశుద్ధులకు దైవ కృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.